అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ పర్ఫెక్ట్ ఏడవ భాగము. రచయిత వేదస్విని గారు. నువ్వన్నది నిజమే. నా విషయం గురించి కాదు. ఇప్పుడు నీ అవసరం నా మనిషికి, నా ప్రాణానికి ప్రాణమైన నా అమ్ముకి ఉంది. ఈ వీరాన్స్ చక్రవర్తి అమ్ము వేరు వేరు కాదు. ఈ వీరాన్స్ చక్రవర్తి ఊపిరి అమ్ము అని ఎమోషనల్గా అంటాడు వీర్. ఇప్పుడు నిరంజన్ అసలు అమ్ము ఎవర్రా అని అడుగుతాడు. అప్పుడు వీరాన్ష్ ఇప్పుడు ఆ సంగతులన్నీ మాట్లాడుకునే టైం లేదు. ఈ విషయాల గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. కానీ నా అమ్ము మాత్రం సైకలాజికల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది. పన్నెండు సంవత్సరాల నుంచి ఇలా బిహేవ్ చేస్తుంది. మగవాళ్ళంటేనే కోపం, అసహ్యంతో రగిలిపోతుంది. హెల్త్ కండిషన్ కూడా బాగోలేదు. అంతకుముందు మాత్రం అందరితో గలగల మాట్లాడుతూ చాలా హ్యాపీగా ఉండేదిరా. అసలు ఏమైందో అర్థం కావట్లేదు అంటూ తనకి తెలిసిన విషయాలు చెప్తూ ఉంటాడు విరాన్ష్. అప్పుడు నిరంజన్ అది విని నువ్వు చెప్పిన దాన్ని బట్టి పూర్తిగా తన కండిషన్ ఏంటో తెలుసుకోలేను, తన మెడికల్ హిస్టరీ కావాలి అని అంటాడు నిరంజన్. అప్పుడు వీర్ సరేరా, రేపు తన మెడికల్ హిస్టరీ సంపాదించి నీకు సెండ్ చేస్తాను. నా అమ్ముని నువ్వే తొందరగా మళ్ళీ నార్మల్గా మార్చాలి. తనని అలాంటి సిచ్యువేషన్లో చూసి నేను భరించలేకపోతున్నాను. నా యొక్క పన్నెండు సంవత్సరాల నిరీక్షణ ఇప్పుడు ఫలించింది అని అనుకుంటే అమ్ముని ఇలాంటి పరిస్థితుల్లో చూసి నా గుండె తరుక్కుపోతుంది. ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాను. నువ్వే ఏదో ఒకటి చెయ్యాలరా అంటూ ఉంటాడు వీర్. అప్పుడు Niranjan I can understand your feelings, disappoint అవ్వకు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మానసుని క్యూర్ చేద్దామంటాడు నిరంజన్. వీరాన్ ఫోన్ మాట్లాడుతూ తర్వాత అమ్మకి ఎలా ఉందో ఏంటో, అసలే ఉదయం తలనొప్పిగా ఉంది అని అంది అని అమ్ము గురించి ఆలోచిస్తూ ఇప్పుడు నేను మాటి మాటికి ప్రతిరోజు ఇలా తన దగ్గరికి దొంగచాటుగా వెళ్ళటం అమ్ముకి తెలిసిపోతే ఇక నేను మళ్ళీ అమ్ము ముఖం చూడలేను, తన దగ్గర ఉద్యోగం చేయలేను, ఏం చెయ్యాలి అని బాగా ఆలోచిస్తూ ఉంటే ఒక ఐడియా తట్టుతుంది వీర్కి. వెంటనే వీర్ మానస్విని ఇంటికి బయలుదేరుతాడు. దొంగచాటుగా మానస్విని బెడ్రూమ్లోకి వెళ్తాడు. మానస్విని స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకోవటంతో ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటుంది. వీర్ తను వచ్చిన పని వెంటనే చేయాలని సీసీటీవీ ఫుటేజ్ని ఎవరికి కనపడకుండా మానస్విని రూమ్ అరేంజ్ చేస్తాడు. తర్వాత తన అమ్ము దగ్గరకు వచ్చి నిన్ను ఇలా దొంగచాటుగా కలుసుకోవటం ఇంకా ఎన్ని రోజులో, నా అమ్ముని ఈ చేతిలోకి తీసుకొని ఎప్పుడు తనని ఓదారుస్తానో ఏమో అనుకొని మానస్విని నుదుటిపైన ముద్దు పెట్టుకుంటాడు విరాన్ష్. నేను ఎప్పుడు నీ వీరానే, నీకు ఎదురు పడతానో ఏంటో అని అనుకొని వెళ్ళాలని అనుకున్నా తప్పదు, వెళ్ళాలి. నువ్వెప్పుడు నా కళ్ళ ముందు ఇలా కనిపించాలని సీసీటీవీ కెమెరాలు అంటూ ఇదంతా చేశాను. నీ పర్మిషన్ లేకుండా తప్పని తెలిసినా చేశాను. నన్ను క్షమిస్తావు కదమ్ము, ఇదంతా నీ మంచి కోసం మాత్రమే చేశాను అంటూ భారమైన హృదయంతో తన ఇంటికి వెళ్ళిపోతాడు వీర్. ఇక్కడ వీర్ సీసీటీవీ ఫుటేజ్లో అమ్ముని చూస్తూ అలాగే నిద్రపోతాడు. ఉదయం ఐదు గంటలకి మెలకు వస్తుంది వీరికి. మానస్విని చూసి ఇంకా నిద్ర లేచినట్లేదు అని తన జిమ్ ప్లేస్లో వర్కౌట్స్ చేస్తూ ఉంటాడు. టైం ఐదున్నర అవుతుంది. అప్పుడే మానస్వినికి మెలకు వస్తుంది. మానస్విని లెగవగానే తన కబోర్డ్లో ఉన్న ఒక ఫోటో తీసుకుని తన గుండెలకు హత్తుకొని మళ్ళీ ఆ ఫోటో లోపల పెట్టేసి యోగాసనాలు ప్రాణాయామం చేసి ఫ్రెష్ అవటానికి వాష్రూమ్లోకి వెళ్తుంది. వీర్ అది గమనించి ఆ ఫోటో ఎవరిది, ఎందుకు తను అలా ఆ ఫోటోని అంత ప్రేమగా చూస్తుంది అని ఆలోచిస్తూ అమ్మునే చూస్తూ ఉండిపోతాడు. అమ్ము వాష్రూమ్కి వెళ్ళగానే మళ్ళీ తన వర్కౌట్స్ చేస్తూ ఉంటాడు వీర్. మానస్విని ఫ్రెష్ అయ్యి బాడీ అంతా ఫుల్గా కవర్ అయ్యే విధంగా టవల్తో బయటకు వస్తుంది. మానస్విని మిర్రర్ ముందు నిలబడి తన పొడవాటి జుట్టును హెయిర్ డ్రయర్తో డ్రై చేసుకుంటూ ఉంటుంది. వీర్ మానస్విని అలా చూస్తూ మైమర్చిపోతాడు. జిమ్ చేస్తున్నప్పటికన్నా మానస్విని అలా చూస్తూ ఇంకా ఎక్కువ చెమటను చిందిస్తున్నాడు మన వీరాంశ్. మానస్విని డ్రెస్ వేసుకోవటం కోసం టవల్ని రిమూవ్ చేస్తూ ఉంటుంది. మన వీరాంశ్ గుండె జారి గల్లంతవుతుంది. పాపం ఏం చేస్తాడు మన వీరాంశ్, మానస్విని అందం అలాంటిది. మన వీరాంశ్ ఆడగాలి తెలియని బ్రహ్మచారి కదా. వెంటనే మళ్ళీ వీర్ తను ఏం చేస్తుందో గుర్తుకు వచ్చి తను అలా నా అమ్ముని తన పర్మిషన్ లేకుండా చూడటం తప్పు అని అనుకొని వెంటనే కళ్ళు మూసుకుంటాడు. కానీ వీరాంశ్ మనసు మానసుని అలా చూడాలని కోరుకుంటుంది. కానీ అది తప్పు, నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను నా అమ్ము గురించి అని అనుకొని తన మనసుని కంట్రోల్ చేసుకోలేక సీసీటీవీ ఫుటేజ్ని స్టాప్ చేసి వెంటనే తను కూడా వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు. కొంచెం సేపటి తర్వాత వీర్ ఫ్రెష్ అయ్యి వాష్రూమ్ నుండి బయటకు వస్తాడు. మళ్ళీ మానసుని చూస్తూ ఉంటాడు. మానసుని రెడీ అయ్యి తన రూమ్లో నుండి బయటకు వెళ్తుంది. వీర్ కూడా ఇక అమ్ముని డైరెక్ట్గా చూడాలి అనుకొని ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటాడు. మానస్విని టిఫిన్ చేసి ఆఫీస్కి బయలుదేరుతుంది. మానస్విని ఆఫీస్కి వెళ్ళిపోగానే నిత్య మానస్విని ఇంటికి వస్తుంది. అప్పుడు మహాలక్ష్మి గారు, ఏంటమ్మా నిత్య ఈ టైంలో ఆఫీస్కి వెళ్లకుండా ఇంటికి వచ్చావు అని అడుగుతుంది. అప్పుడు నిత్య, అమ్మ నాకు నిన్ను నాన్నని చూడాలని వచ్చాను, అది కాకుండా నీ చేతితో ఈరోజు మిరపకాయ బజ్జీలు తినాలనిపించింది అని అంటుంది. అప్పుడు మహాలక్ష్మి గారు, అయ్యో అమ్మ ముందే చెప్పుంటే నువ్వు వచ్చేసరికి రెడీ చేసేదాన్ని కదా, ఇప్పుడే చేస్తాను, నువ్వు అలా కూర్చో అని అంటూ మిరపకాయ బజ్జీలు తయారు చేయడానికి కిచెన్లోకి వెళ్తుంది మహాలక్ష్మి. అప్పుడు నిత్య, అమ్మ నేను ఒకసారి నా రూమ్కి వెళ్ళి వస్తాను అని తన రూమ్లోకి వెళ్తుంది. రాధాకృష్ణ గారు తన రూమ్లో రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. మహాలక్ష్మి గారు కిచెన్లో బిజీగా ఉంటారు. ఇదే ఛాన్స్ అనుకొని నిత్య ఎవరూ చూడకుండా మానస్విని రూమ్లోకి వెళ్ళి తన మెడికల్ హిస్టరీ ఫైల్ కోసం వెతుకుతూ ఉంటుంది. ఆ ఫైల్ నిత్యకి దొరకగానే వెంటనే ఫైల్లో ఉన్న మొత్తం డీటెయిల్స్ను పీడిఎఫ్ రూపంలో తన మొబైల్కి సేవ్ చేసుకుంటుంది. ఆ ఫైల్ ఎక్కడి నుండి తీసిందో అక్కడే పెట్టేస్తుంది నిత్య. తర్వాత నిత్య రాధాకృష్ణ గారి రూమ్ దగ్గరకు వెళ్ళి అతనితో మాట్లాడుతూ ఉంటుంది. రాధాకృష్ణ గారు మాత్రం మాట్లాడలేరు కదా, తన కళ్ళతోనే తన మనసులోని భావాలు తెలుపుతూ ఉంటాడు. అప్పుడే మహాలక్ష్మి గారు అక్కడికి వచ్చి నిత్యతో మాట్లాడుతూ తన చేత్తో మిరపకాయ బజ్జీలు తినిపిస్తూ ఉంటుంది.
నిత్య కూడా తను ఒక అనాథ అన్న విషయం ఎప్పుడో మర్చిపోయింది వీళ్ళ ప్రేమకి. మహాలక్ష్మి గారు మాట్లాడుతూ, అమ్మ నిత్య, ఇలాంటి టైంలో నీకు ఆఫీస్ ఎందుకమ్మా? మాకు ఎవరున్నారు నువ్వు తప్ప? అల్లుడు గారితో ఇక్కడే ఉండొచ్చు కదా, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను, నీకు ఏది తినాలనిపిస్తే అది చేసి పెడతాను అని అంటుంది. అప్పుడు నిత్య, మీ అల్లుడు గారు నన్ను చాలా బాగా చూసుకుంటున్నారమ్మా, నేను కూడా దేవుని విడిచి అమ్మ ఒక క్షణం కూడా ఉండలేను. ఆయన ఇక్కడికి వచ్చి ఉండటం సంస్కారం కాదు కదా అమ్మ, ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తే తప్పకుండా ఇక్కడే ఉంటానమ్మా. ఇక ఆఫీస్ అంటావా, నీకు తెలుసు కదా మానస్విని గురించి, తనను చూసుకోవటానికి నేను తనతో పాటే ఉండాలి కదా. తను అసలే ఎవరితో సరిగ్గా మాట్లాడదు, నేను కూడా ఆఫీస్కి వెళ్ళకపోతే ఒంటరి అయిపోతుంది అని అంటుంది నిత్య. అప్పుడు మహాలక్ష్మి గారు నిత్యాన్ని హగ్ చేసుకొని, మా బిడ్డ గురించి ఇంతలా ఆలోచిస్తున్నావు, నువ్వు మా జీవితంలోకి రావటం మా అదృష్టం తల్లి అంటూ నిత్యకి తల్లి ప్రేమను అందిస్తుంది. తర్వాత మహాలక్ష్మి గారు నిత్యతో మాట్లాడుతూ, అమ్మ నిత్య, ఇప్పుడు నీకు ఐదో నెల, శ్రీమంతం చెయ్యాలి కదా. పంతులు గారితో మాట్లాడాను, నాలుగు రోజుల్లో మంచి రోజు ఉందని చెప్పారు. అల్లుడు గారితో కూడా మాట్లాడతాను, మీరు శ్రీమంతానికి షాపింగ్ చేయండి అని చెప్తుంది. అప్పుడు నిత్య ఎమోషనల్ అయ్యి, thank you అమ్మా, నాకు జరగాల్సిన అన్ని కార్యక్రమాలు ఎంతో బాధ్యతగా చేస్తున్నావు అని అంటూ ఉంటుంది. మహాలక్ష్మి గారు, నా కూతురికి నేను ఇవన్నీ చేస్తున్నాను, దానికి thank you ఎందుకు చెప్తున్నావు, నన్ను పరాదాన్ని చేస్తున్నావా అని నిత్య తల మీద ఒకటి కొడుతుంది. మహాలక్ష్మి, అదేం లేదమ్మా, సారీ, నువ్వు బాధపడి ఉంటే నేనేదో క్యాజువల్గా అన్నాను. ఆఫీస్కి టైం అవుతుంది, ఇక నేను ఆఫీస్కి వెళ్తాను అంటూ నిత్య అక్కడి నుండి బయలుదేరుతుంది. మానస్విని ఆఫీస్కి చేరుకునేసరికి ఆల్రెడీ వీరు ఆఫీస్కి చేరుకునే ఉంటాడు. వీరాంశ తన అమ్ము ఎప్పుడెప్పుడు ఆఫీస్కి వస్తుందా తన్ని అని మానస్విని గురించి ఎదురు చూస్తూ ఉంటాడు. ఆఫీస్లో అమ్మాయిలందరూ వీరిని చూస్తూ కావాలనే తనతో మాట్లాడుతూ క్లోజ్గా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అందులో స్మిత అనే అమ్మాయి కొంచెం ఎక్కువగానే వీరికి అట్రాక్ట్ అవుతుంది. స్మిత కావాలనే సిస్టమ్ ఏదో ప్రాబ్లంలో ఉంది, కొంచెం సాల్వ్ చేయరా వీర్ అంటూ వీర్ని పిలుస్తుంది. దాంతో వీరు వెళ్ళి సిస్టమ్ని చెక్ చేస్తూ ఉంటాడు. స్మితకి వీర్ చాలా దగ్గరగా ఉండటంతో వీర్నే చూస్తూ ఉండిపోతుంది స్మిత. ఇంతలోనే మన మిస్ పర్ఫెక్ట్ ఆఫీస్లోకి ఎంటర్ అవుతుంది. మానస్విని వచ్చేది కూడా పట్టించుకోకుండా అమ్మాయిలందరూ వీర్నే చూస్తూ ఉంటారు. వీర్ కూడా మానస్విని గమనించకుండా సిస్టమ్ చెక్ చేస్తూ ఉంటాడు. మానస్వినికి వాళ్ళని అలా చూసేసరికి కోపం వచ్చి, ఏం జరుగుతుంది ఇక్కడ, all of you get back to work అని కోపంగా అంటుంది. అప్పుడు అందరూ ఏం లేదు మేడం అని వాళ్ళ వాళ్ళ ప్లేస్లలోకి వెళ్ళిపోతారు. వీర్ కూడా గుడ్ మార్నింగ్ మేడం అని విష్ చేస్తాడు. మానస్విని కోపంగా, ఏంటి మిస్టర్ వీర్, మీరు ఆఫీస్కి వచ్చేది వర్క్ చేయటానికా, అమ్మాయిలతో మాట్లాడటానికి కాదు.
Got it. Today నా షెడ్యూల్ తీసుకొని నా క్యాబిన్లోకి రండి అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోతుంది మానస్విని. వీర్ నా అమ్ముకి కోపం వచ్చినట్టుంది, ఇప్పుడు ఎలా కూల్ చేయాలో ఏంటో అనుకొని షెడ్యూల్ తీసుకొని మే I coming madam అని మానస్విని క్యాబిన్లోకి వెళ్తాడు. మానస్విని ఫైల్ చూస్తూ వీర్ని గమనిస్తూ ఏంటి ఇతను ఇంత కూల్గా నార్మల్గా ఉన్నాడు, అతని ముఖంలో నేను నిన్న కొట్టినందుకు కోపం కానీ బాధ కానీ అస్సలు కనిపించటం లేదు, అసలు ఈ విషయం జరగనట్టే ఉన్నాడు, నేనేమో నిన్నటి నుండి తెగ ఫీల్ అవుతున్నాను అతన్ని కొట్టినందుకు అని ఆలోచిస్తూ ఉంటుంది మానస్విని. కానీ తప్పు చేసినప్పుడు సారీ చెప్పాలి కదా అని అనుకొని మానస్విని రియలైజ్ అయ్యి, చూడండి మిస్టర్ వీర్, నేను నిన్న మీ విషయంలో కొంచెం ఓవర్గా రియాక్ట్ అయ్యాను, మిమ్మల్ని అలా కొట్టాల్సింది కాదు, కానీ మీరు కూడా నన్ను అలా పట్టుకోవాల్సింది కాదు, ఇంకొకసారి అలా బిహేవ్ చేయకండి అని అంటూ ఉండగా నిత్య మానస్విని క్యాబిన్లోకి వస్తుంది. అప్పుడు వీర్కి అర్థమవుతుంది మానస్విని తనను కొట్టినందుకు ఫీల్ అవుతుందని. దాంతో వీర్ తన గురించి మానస్వినికి ఆలోచించటం మొదలుపెట్టింది అని సంతోషంతో it's okay madam, నేనేం ఫీల్ అవ్వటం లేదు, ఏదో చిన్న మిస్అండర్స్టాండింగ్ అంతే అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నిత్య మానస్విని అలా వీరితో మాట్లాడటం, వీరిని కొట్టినందుకు ఆలోచించటం, బాధపడటం చూసి కొంచెం షాక్ అవుతుంది. ఈ వీర్ గారు మానస్విని కలిసిన నాలుగు రోజుల్లోనే తనతో మాట్లాడేలా చేస్తున్నారు, ఇతనిలో ఏదో పవర్ ఉంది అని అనుకుంటూ ఉంటుంది నిత్య. మానస్విని నిత్యని గమనిస్తూ కొంచెం సీరియస్గా ఫేస్ పెట్టి, ఏంటి నిత్య ఆఫీస్కి లేట్ అయ్యింది, హెల్త్ బాగానే ఉందా, ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతుంది. అప్పుడు నిత్య I'm fine, అమ్మా నాన్నని చూడాలనిపించింది, అందుకే కలుద్దామని మన ఇంటికి వెళ్ళాను అంటుంది. అప్పుడు మానస్విని సరే నువ్వు వెళ్ళి స్టాఫ్కి గైడెన్స్ ఇవ్వు, వర్క్ మొత్తం నేను చేస్తాను, నువ్వు ఏమాత్రం వర్క్ స్ట్రెస్ తీసుకోకు అంటుంది. అప్పుడు నిత్య మానస్విని హగ్ చేసుకొని, ఈ మాట కొంచెం ప్రేమగా నవ్వుతూ చెప్తే నేను కూడా సంతోషిస్తాను కదా, చూడు నా బేబీ కూడా నీ సీరియస్ ముఖం చూసి చూసి నీ మాటలు విని విని నీలాగే ఎక్కడ తయారవుతుందో ఏంటో, మరొక పర్ఫెక్ట్ లాగా అని అంటుంది నవ్వుతూ. అప్పుడు మానస్విని నిజంగానా నిత్య, బేబీ అలా రియాక్ట్ అవుతుందా, బేబీకి అవన్నీ తెలుస్తాయా, అయితే సరే ఈ రోజు నుండి నీతో ఉన్నప్పుడు నార్మల్గా ఉండటానికి ట్రై చేస్తాను, నీ బిడ్డ నాలాగా కాదు, చాలా సంతోషంగా నవ్వుతూ కలకలలాడుతూ కనిపించాలి అంటుంది. అప్పుడు నిత్య thank you మను, కాకపోతే నా బిడ్డ మాత్రమే కాదు నా మను కూడా సంతోషంగా కలకలలాడుతూ ఉండాలన్నదే నా కోరిక అని మానస్విని బుగ్గపై ముద్దు పెట్టుకొని తన క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది నిత్య. వీర్ని తన క్యాబిన్లోకి రమ్మని చెప్తుంది. నిత్య వీర్కి మానస్విని మెడికల్ హిస్టరీ ఫైల్ సెండ్ చేస్తుంది. అప్పుడు వీరు thank you Nithya, thank you so much, నీ సహాయం ఈ జన్మలో మర్చిపోలేను అంటాడు. అప్పుడు నిత్య హలో వీర్ గారు, ఇది నేను మీకోసం చేయటం లేదు, నా మను కోసం చేస్తున్నాను, తన సంతోషం కోసం చేస్తున్నాను, నన్ను పరాదాన్ని చేయకండి అంటుంది. అప్పుడు వీర్ లేదు నిత్య, నువ్వు నాకు పరాయి దానివి కాదు, నీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నేనున్నానని మర్చిపోవద్దు అని అంటాడు వీర్. వీరాంశ్ వెంటనే నిరంజన్కి కాల్ చేసి మానస్విని మెడికల్ హిస్టరీ నిరంజన్కి సెండ్ చేస్తాడు.
అప్పుడు నిరంజన్, నేను చాలా ఇంపార్టెంట్ ఫేస్ డీల్ చేస్తున్నాను. ఈ ఫైల్ నేను స్టడీ చేయడానికి ఇంకొంచెం టైం కావాలి. రేపు ఈవినింగ్ వరకు నీకు ఏ విషయం అనేది చెప్తాను అని అంటాడు. దాంతో వీర్ చేసేదేమి లేక ఓకేరా అని ఫోన్ పెట్టేస్తాడు వీరాంశ్. అక్కడితో ఆ రోజు గడిచిపోతుంది. వీర్ మానస్విని ఇంటికి వెళ్ళే వరకు మానస్విని ఫాలో చేసి తర్వాత తన ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళగానే సీసీటీవీ ఫుటేజ్లో తన అమ్ముని చూసి మురిసిపోతూ ఉంటాడు వీర్. మరుసటి రోజు మానస్విని, నిత్య, వీర్లు ఆఫీస్కి చేరుకుంటారు. మానస్విని నిత్యతో మాట్లాడుతూ, afternoon Vijay Varma group of company వాళ్ళు కొత్త ప్రాజెక్టుకి సంబంధించిన కన్స్ట్రక్షన్ ప్లేస్కి వెళ్ళాలి. అక్కడ క్లయింట్స్తో చిన్న మీటింగ్ కూడా ఉంది. అలాగే బిల్డర్స్తో కూడా మాట్లాడాలి అని అంటుంది. అప్పుడు నిత్య సరే వెళ్దాం మను, ఇప్పుడే దేవ్కి ఇన్ఫామ్ చేస్తాను, లేట్ అవుతుందని అంటుంది. మానస్విని కోపంగా, ఏంటి నిత్య ఏం మాట్లాడుతున్నావు? కన్స్ట్రక్షన్ ఏరియా ఇక్కడ నుండి తొంభై కిలోమీటర్లు. ఈ సిచ్యువేషన్లో జర్నీ చేయటం అంత మంచిది కాదు. రిస్క్ తీసుకోవటం నాకు ఇష్టం లేదు. నువ్వు నాతో రావటం లేదు, నేను ఒక్కదాన్నే వెళ్తాను, ఆఫీస్ని హ్యాండిల్ చేయి అని అంటుంది మానస్విని. అప్పుడు నిత్య మానస్విని, నువ్వు ఎప్పుడు ఒక్కదానివే బయటికి వెళ్ళవు కదా, పర్లేదు నేను కూడా వస్తాను, అయినా మీటింగ్ కండక్ట్ చేసేటప్పుడు నీకు ఒకరు కావాలి కదా అని అంటుంది. అప్పుడు మానస్విని పర్వాలేదు, I will handle it, కానీ మీకు చిన్న ఇబ్బంది కూడా కలగకూడదు అని అంటుంది. నిత్యకి వెంటనే ఒక ఆలోచన వస్తుంది. అవును మానస్విని, ఇన్ని రోజుల కంటే నేను పియ్యని కాబట్టి నీకు తోడుగా మీటింగ్స్కి వచ్చాను. ఇప్పుడు వీరు ఉన్నాడు కదా, ఆయన నీకు హెల్ప్ చేస్తారు, తీసుకువెళ్ళు అని అంటుంది. మానస్విని ఒక్క నిమిషం ఆలోచించు తనకి కూడా బయటికి ఒకటే వెళ్ళటానికి భయం వేసి సరే మిస్టర్ వీర్ని క్యాబిన్కి రమ్మను అంటుంది. వీర్ మాన నా మానస్విని క్యాబిన్కి రాగానే మానస్విని టూ అవర్స్లో మనకి కన్స్ట్రక్షన్ ఏరియాలో మీటింగ్ ఉంది, నీకు లొకేషన్ సెండ్ చేస్తాను, వెంటనే అక్కడికి బయలుదేరు, నేను వెళ్తున్నాను అని తన కార్ తీసుకొని ఆఫీస్ నుండి బయలుదేరుతుంది. వీర్ నిత్యతో మాట్లాడుతూ, ఏంటి నిత్య, ఇద్దరము ఒకే ప్లేస్కి కదా వెళ్ళేది, నన్ను కూడా తనతో పాటు తీసుకెళ్ళొచ్చు కదా మీ మిస్ పర్ఫెక్ట్ గారు అని వెటకారంగా అంటాడు. అప్పుడు నిత్య, అలా తీసుకువెళ్తే తను మిస్ పర్ఫెక్ట్ ఎలా అవుతుంది, తొందరగా వెళ్ళండి లేకపోతే అని నిత్య మాట పూర్తి కాకముందే వీర్ నాకు తెలుసు ఏం జరుగుతుందో, నా అమ్ము ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వను అని వీర్ ఆఫీస్ నుండి లొకేషన్కి తన కారులో ఏం జరుగుతుందో నా అమ్ముకి ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వను అని వీర్ ఆఫీస్ నుండి లొకేషన్కి తన కారులో బయలుదేరతాడు. డ్రైవింగ్ డ్రైవర్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. వీరాంశ్ కార్ని మరో రెండు కార్లు ఫాలో అవుతూ ఉంటే వీరాంశ్ కారు ఆపి వాళ్ళతో మాట్లాడుతూ, నేను అవసరం ఉంటే మిమ్మల్ని పిలుస్తానని చెప్పాను కదా, నన్ను ఫాలో అవ్వకండి అని చెప్తాడు. దాంతో వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. మానస్విని లొకేషన్కి చేరుకుంటుంది. కారు దిగక ముందే మానస్వినికి మహాలక్ష్మి గారి నుండి ఫోన్ వస్తుంది. మానస్విని ఫోన్ మాట్లాడుతూ అలాగే కారులోనే కూర్చుంటుంది. అప్పుడే వీర్ కారు వచ్చి మానస్విని కారు పక్కకు ఆగుతుంది.
మానస్వి చూపు ఒక్కసారిగా ఆ కారు పైన పడుతుంది. ఎందుకంటే అది ఇండియాలోనే అత్యంత costly Rolls Royce Phantom top model car. దాని విలువ సుమారు పదిహేను కోట్లకి దగ్గరగా ఉంటుంది. అయినా మన వీరాంశ్ చక్రవర్తి లండన్లో అతిపెద్ద కంపెనీలో సీఈఓ, ఇండియాలోనే గొప్ప రాయల్ ఫ్యామిలీకి చెందిన వాడు, ఆగర్భ శ్రీమంతుడు. ఆ మాత్రం ఉంటుంది కదా. అలా మానస్వినికి ఆ కార్ని చూస్తే షాక్ అయ్యి ఇంత కాస్ట్లీ కార్ ఈ ఏరియాలో ఏంటి అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే డ్రైవర్ కారు దిగి వీరాన్స్ చక్రవర్తికి డోర్ ఓపెన్ చేస్తాడు. మన వీరాన్స్ చక్రవర్తి కారులో నుండి చాలా స్టైల్గా యాటిట్యూడ్తో కారులో నుండి దిగుతాడు. మానస్విని వీరాన్స్ని అలా చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఎందుకంటే వీరాన్స్ మిడిల్ క్లాస్ అబ్బాయి అనుకుంటుంది కదా మానస్విని. మానస్విని కూడా తన కారులో నుండి కిందికి దిగుతుంది. వీరాన్స్ గుడ్ ఆఫ్టర్నూన్ మేడం, మీరు చెప్పిన టైంకి రీచ్ అయ్యాను అని అంటూ ఫైల్ పట్టుకొని మానస్విని దగ్గరకు వస్తూ ఉంటాడు. మానస్విని మిస్టర్ వీర్, ఈ కారేంటి, మీరేంటి అని క్వశ్చన్ మార్క్ ఫేస్తో అడుగుతుంది. అప్పుడు వీరాన్ష్కి ఒక్కసారిగా విషయం అంతా అర్థమైపోయి ఏం చెప్పాలి ఇప్పుడు, ఇలా దొరికిపోయానేంటి, ఇంత బ్లండర్ మిస్టేక్ ఎలా చేశావురా వీర్ అని తనను తాను తిట్టుకుంటూ ఎలా తప్పించుకోవాలని ఆలోచిస్తూ ఉండగా వెంటనే మనం మేధాకి ఒక ఆలోచన తడుతుంది. దాంతో వీర్, అది మేడం మీరు లొకేషన్ సెండ్ చేశారు, నాకేమో నిన్ననే కదా ఉద్యోగం వచ్చింది, క్యాబ్ బుక్ చేసుకుందామంటే డబ్బులు లేవు, ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ ఉండగా నా కళ్ళ ముందుకు ఈ డ్రైవర్ వచ్చా. ఈ డ్రైవర్ నా ఫ్రెండ్, తను కూడా ఇదే రోడ్లో వస్తూ ఉండటంతో నాకు లిఫ్ట్ ఇచ్చాడు. కార్ డోర్ ఓపెన్ కాకపోతే డోర్ ఓపెన్ చేశాడు అంతే అని గోడకు కట్టినట్లుగా పక్కన పెడితే కట్టినట్లుగా కూడా లేకుండా అబద్ధం చెప్పేశాడు. మానస్వినికి అనుమానం వస్తుంది కానీ అంతకు మించి వీర్ గురించి ఆలోచించటం అనవసరం అని అనుకొని పట్టించుకోకుండా వదిలేస్తుంది. తర్వాత మానస్విని వీరాన్ష్ని అయితే నువ్వు రోజు ఆఫీస్కి ఎలా వస్తున్నావు అని అడుగుతుంది. అప్పుడు వీరాన్ష్ ఆటోలో వస్తున్నాను మేడం అని చెప్తాడు. దాంతో మానస్వినికి చెక్ తీసి వన్ అండ్ హాఫ్ ల్యాక్ రాసి వీర్ చేతిలో పెడుతుంది. ఎందుకు మేడం ఈ చెక్కు అని అడుగుతాడు వీరాన్ష్. అప్పుడు మానస్విని నా వల్లే నీ ఉద్యోగం పోయింది, నీకు దెబ్బలు తగిలాయి కదా, అందుకే రేపటి నుండి బైక్ పైన ఆఫీస్కి రా, ప్రతి నెల శాలరీలో కట్ చేసుకుంటాను అని చెప్తుంది. అప్పుడు వీర్ మేడం అయితే నాకు జాబ్ పర్మనెంటేగా కన్ఫర్మ్ చేసినట్టేనా అని అడుగుతాడు. అప్పుడు మానస్విని నీకు టూ మంత్స్ మాత్రమే టైం ఇచ్చాను, తర్వాత నీ వర్క్ నచ్చితేనే జాబ్లో ఉంటావు, లేకపోతే లేదు అని మాట దాటేస్తూ పద కన్స్ట్రక్షన్ ఏరియాకి దగ్గరగా వెళ్దాం, ఆల్రెడీ బిల్డర్స్ వెయిట్ చేస్తూ ఉంటారు, క్లయింట్స్ కూడా వస్తూ ఉంటారు అని అంటుంది. దాంతో వీర్ ముందు నడుస్తూ ఉండగా మానస్విని వీర్ వెనకాలే నడుస్తూ ఉంటుంది. కన్స్ట్రక్షన్ ఏరియా కాబట్టి ఫ్లోర్ అంతా రాళ్ళు, ఐరన్ రాడ్స్తో నిండి ఉంటుంది. మానస్వినికి ఒక్కసారిగా కాలు అదుపు తప్పి ముందుకు పడిపోతుంది. వీరాన్ష్కి ఏదో డౌట్ వచ్చి వెనక వైపు తిరుగుతాడు. మానస్విని తనను తాను కంట్రోల్ చేసుకోలేక సపోర్ట్ కోసం వీర్ని పట్టుకుంటుంది. కానీ అనుకోని చర్యకి వీర్ కూడా బ్యాలెన్స్ తప్పి కింద పడతాడు.